తొలి చూపులు వేయి కిరణాలలో, తొలి వలపు దొలతావు తొలి కనులలో, తొలి చూపులు వేయి కిరణాలలో, తొలి వలపు దొలతావు తొలి కనులలో. అధరాల సుధలు నేనందుకోనా, అధరాల సుధలు నేనందుకోనా. పూలు వేయి కిరణాలలో, తొలి వలపు దొలతావు తొలి కనులలో. లలలా లలా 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 లలా.
ప్రియ, ఈరోజు ఎంత అందముగా ఉన్నావో తెలుసా?
అవునా?
చెప్పమందువా?
చెప్పు.
ఆ ఆ ఆ రజనీధరలోచన బింబము నీ నడుములు బోలునటే కొలనులో నవకమల బలములు నీ నయనముల బాలునటే. ఎచట చూసిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించునది. తలనడ భూదంగ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తలనడ భూదంగ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
పూలవానలు కురియు మొగలిలో మొగలి రేకులలోన సొగసు రాని, పూలవానలు కురియు మొగలిలో మొగలి రేకులలోన సొగసు రాని, తల నిండా పూలంగా దాచిన రాణి మొలక నవ్వుల తోడము. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో నిండే శృంగారాలు. మాట బాటలో నిండే మందారాలు, నీ పూల తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు. ఆ నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీల మేనిలో నిగిడే ఆకాశాలు, తల నిండా పూలంగా దాచిన రాణి మొలక నవ్వుల తోడ మురిపి. ప్రియా, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటో కథ?
ఓహో, పాట పాడుతున్నావా? నా సౌండ్ పెట్టమ్మా. హలో హలో, అలా ఉంచు, తగ్గించుక. పాట పాడుతున్నావు అనుకున్నాను కానీ నా సౌందర్యాన్ని గమనిస్తున్నావని నేను ఎరుగనైతేనే. అయినా కొత్త బేరం ఒకటి తగిలితే నాగాయలంకలోనా ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
వచ్చినదా కోపం? ఎంత ముక్కు పట్టని ముఖ్యమువే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకి ముచ్చదని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటువైనా మా అమ్మవారు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యముల కన్నా మాటలకు అంతలిగిందులకు
అవ్వ, హాస్యమట హాస్యము. హాస్యములో కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడల ముందు హాస్యమా చెప్పండి?
పోదుము పొరపాటే. కానీ వాడు ఎందుకు వచ్చినాడు?
మధ్యలో ఈ వాడెవరు?
వాడే సుబ్బారావు గారు.
అమ్మో, మనసులో ఏదో మలినం ఉండనే ఉండదండోయ్. ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూసినాను.
ఆహా, ఆ
వీధి గుమ్మం వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చినని పెరడు గురుకొచ్చు కడుకు వచ్చేసరికి అతడు పటాలున తలుపు తెచ్చుకుని బడాలున బయటపడినాడు. ఆ పాటున నన్ను చూసి అతను, అతనిని చూసి నేను తెల్లబోయినాము. అంతటా అతనికి అనుమానము కలుగుకున్నట్లు నేనేం చేసినానో తెలుసా?
ఏదో ఒకటి చేసే ఉంటావు చెప్పు.
కొంత దూరం కోడికమలాడుతూ వెంట వెళ్ళినాను.
ఇంకేమి, ఎలాగో కోడిగమలాడుతూ కొంత దూరం వెంట వెళ్ళి సాగరంటే వచ్చావుగా, మరి ఎందుకు కీర్తించుతురు సుబ్బారావు గారు అని మీరే ఆయన అడగలేకపోయారా?
అడిగినాను.
ఏం చెప్పాడు?
మేము కొరకు వచ్చినాను అని చెప్పినాడు.
మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటట?
నా సందేహమా? చెప్పినను తమరు కోపించుంచు కదా.
ఆ భలే వారే, నాకెందుకండి కోపం, అయినా నా ఇంటి ఏదైనా దోషం ఉండను కదా.
శభాష్, అది మాట.
ఆ చెప్పండి.
ఇప్పుడు చెప్పుచున్నాను వినుము. మేడము కొరకు వచ్చిన వారు విచ్చలవిడిగా వీధి గుమ్మలు పోగా బెదరుచూ పెరటి దారిన
ఆ మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని. అంతలో ఒక బాల్యమిత్రుడు అగబడి పరమాగారమ్మ కుటుంబ ప్రశ్న వేయటం వలన
పరగా పరమాగారమున కారాగారానికి పోయి ఉంటావులే కానీ నేనే నేనే చెప్పేదను, సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరియేనా?
అవును అడుగుటకు అవకాశం లేకపోయింది.
ఏమండి, మా ఇంటికి మేడమునకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అనేది మా ధర్మం కదా.
ధర్మమే కదా.
అందులకే మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలుపెట్టాడండి.
ఓరి రాసుకెళ్ళి అంత పని చేశాడా?
ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడకి పోయి తిని, కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుటకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వేరే మొక్కమా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో ఎన్నడైనా నలుసంట అబద్ధం ఆడవనే నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు chinthamani ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిల్లల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
ఎవరి మాట ఎలా నేను మాత్రం ఇన్నిసార్లు నిన్ను శ్లాఘించలేను chinthamani. ఎందరు లేరు, ఎందరు లేదు వారవన వీక్షణని నిపురమందు కళ్ళను నడువ మాటలను ఇటు
గారడి చేయుచు
దాదాపుగా వందలు వేలు ఎందరునే. కానీ ప్రియ విశుద్ధ వృత్తిని చందమున,
ఈ చందమునకే
విశుద్ధ వృత్తిని చందమున గుణముని చేరిన సల్పెడి వారు కల్కిరే. ఎందరునే. ఆ ఆ ఆ.